కార్యక్రమాలు ఆ పార్టీకి సంబంధించింది. ఎందుకంటే వాళ్ళ దాంట్లో కొంత కాంపిటీషన్ ఉంది, మాది ఒక వర్గం, అది వర్గం అని. సార్ అలాంటిది మాకు సంబంధం లేదు. మేము డైరెక్ట్ చంద్రబాబు దగ్గర పోయి కూర్చుంటాం, చంద్రబాబు దగ్గర కూర్చొని అభివృద్ధి కార్యక్రమం చేస్తాం తప్ప ఈ వీళ్ళు ఈ రకంగా కొట్లాడుకుంటే మేము ఈ అభివృద్ధి కార్యక్రమం మాత్రం మేము చంద్రబాబుతో డిస్కస్ చేస్తాం. మంది పదవి కోసము పదవి కావాలా, నాకు పదవి కావాలా, నాకు పదవి కావాలని చెప్పి అక్కడ భేదాభిప్రాయాలు వచ్చినాయి తప్ప కింద స్థాయిలో కార్యకర్తలు కానీ ఏ ఎవరు కూడా అక్కడ ఎక్కడ భేదాభిప్రాయం లేదు. రాబోయే రోజుల్లో ఈ భేదాభిప్రాయం కూడా సమస్య పోతుంది. ఎవరైతే పార్టీకి అన్యాయం చేసింటారో వాళ్ళని పార్టీలో ఉన్ని ఉన్ని ఇచ్చలేదు, వాళ్ళని పార్టీలో సస్పెండ్ చేపిస్తాం. ఇది ఇది ఆ రోజే చెప్పినాను, ఈరోజు కూడా చెప్తున్నాను నేను ఆ మాట.
సైలెంట్ బయటకు వచ్చింది. అవును.
పార్టీకి మూడు కోట్లుగా అమ్మ అమ్మ అమ్మేదానికి పోయిన పార్టీ ఏమే, మా పార్టీ మూడు కోట్లుగా అమ్మిపోయే పార్టీ కాదు. అది కేవలం వాళ్ళ వ్యక్తిగతమైన స్టేట్మెంట్ తప్ప వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ నేను పార్టీలో డిమాండ్ చేసినాను. డిమాండ్ చేసిన తర్వాత పార్టీ వాళ్ళు ఏం చెప్పారు, ఎన్నికలు అయిన తర్వాత దీనిపైన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే కూడా నేను మళ్ళా దాని విషయము పార్టీలో కంప్లైంట్ ఇచ్చేది మాత్రం ఖాయం. ఆపలే వాళ్ళు మధ్యలో రాష్ట్ర పార్టీ నాయకులు వచ్చారు.
సార్ ఆ ఫోన్ తీ నర్సింగ్, నర్సింగ్ ఫోన్ తీ.
రాష్ట్ర పార్టీ నాయకులు వచ్చి ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికలు జరిగేటప్పుడు మీరు సంపూర్ణంగా సహకారం చేయండి అని చెప్పారు నాకు. నేను అప్పుడు అన్నాను, బయట నుంచి వస్తే నేను చేయను అని చెప్పాను. తర్వాత పార్టీ పెద్దలంతా కలిసి రాష్ట్ర నాయకులు వచ్చి మాకు మీరు పార్టీ ఒక సిద్ధాంతం ప్రకారం ఉంది, మీరు బయట వాళ్ళు లోపల వాళ్ళు అనేది కాదు, బీజేపీ అనేది బీజేపీ అనే సిద్ధాంతం ప్రకారం మీరు పనిచేయాలన్నాడు. ఆ బీజేపీ సిద్ధాంతం ప్రకారమే నేను పనిచేసినాను. అనేది వాస్తవమే, పనిచేసింది కూడా వాస్తవమే. కారణము అక్కడ జరిగిన మూడు కోట్లది ప్రధానంగా మూడు కోట్లు మా పార్టీకి అంత అధ్వానంగా గొబ్బు లేపి ప్రజల్లో అపనింద చేసిన వ్యక్తి పార్టీలో ఖచ్చితంగా ఉండకూడదు, పార్టీలో అతన్ని తీసిపారేలా.
ఆ పార్టీ నాయకుల పేరు చెప్పినాడు ఆయన. ఆ పార్టీ నాయకుల పేరు చెప్పినందుకు అలాంటి వ్యక్తిని పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మాత్రం పార్టీ నాశనం అవుతుంది.
అంటే పార్టీ అధ్యక్షుల పేరు.
పార్టీ అధ్యక్ష పార్టీ నాశనం అవుతుంది. అలాంటి వ్యక్తుల్ని కంటిన్యూ చేస్తే ఇంకొకడు లేస్తాడు, ఇంకొకడు అవినీతికి పాల్పడతాడు. కనుక ఇది నేను ఒప్పుకోను. ఇది ఖచ్చితంగా జరిగే తీరాలి.